అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షలు అందరూ కూడా కలిగి అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, మార్గశిర మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ గురువారం అంటే ఇంకా చాలా ఇష్టం. దానినే మార్గశిర లక్ష్మీ గురువార వ్రతం అని కూడా అంటారు. అయితే ఈ రోజున ఆ పూజ ఎలా చేయాలి, ఏ నియమాలు పాటించాలి, ఈ పూజ ఎలా చేస్తే మనము సుఖ సంపదలతో అలాగే ధనధాన్యాలతో అష్ట అష్టైశ్వర్యాలతో తులతూగుతామనేది ఇవాళ వీడియోలో చెప్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం అండి. గురుగుజీ రామదాస్ స్వామి గారు మీకు ఎటువంటి ఇబ్బందులైనా కూడా, అటు ఎటువంటి సమస్యలు, అవి చిన్నవైనా పెద్దవైనా, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, చెడు ప్రయోగాలు ఎవరైనా చేసి ఉంటే, అత్తమామలు ఏడిపిస్తుంటే, భార్య భర్తల మధ్య కలహాలు ఉంటే, భార్య భర్తకు నచ్చకపోవడం, భర్త భార్యకు నచ్చకపోవడం, ఇలా అన్నీ ఏమైనా జరిగి ఉంటే వశీకరణ శక్తి ద్వారా, దాంతోపాటుగా ఏమైనా ఇబ్బందులు ఉంటే జాబ్ రెమెడీస్లో ప్రమోషన్స్ ఇవి ఏవైనా కూడా మీకు ఫోన్లో జాతకం చెప్తారండి. మీరు నమ్మకంతో కాల్ చేయండి. Margasira guruvaram రోజున ముందు రోజే బుధవారం రోజున మనం కొన్ని పనులు అనేవి చేయాలండి. అందులో భాగంగానే మనం ఇలా మనం బుధవారం రోజునే తలంటు స్నానం షాంపూతో చేయాలి. ఆ తర్వాత గడపల్ని ఇలా శుభ్రపరచుకోవాలి, పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించుకోవాలి, పీఠం పరుచుకోవాలి. అలాగే ఈ రోజున ఇల్లును ఊడ్చడం, అలాగే బుధవారం రోజున మనం ఇల్లు అలుక్కోవడం, తుడవడం అన్నీ కూడా ఈరోజు చేసేసేయాలండి. ఎందుకంటే గురువారం రోజున తలంటు స్నానం చేయాలి, కానీ షాంపూ వేయకూడదు. మనకు తలస్నానం చేస్తే జిడ్డు ఉంటుంది కదా, కాబట్టి బుధవారం రోజున తలస్నానం అనేది షాంపూతో చేయండి. ఆ తర్వాత గురువారం లేచి ఇలా చక్కగా పూజ అనేది చేసుకోవాలి. ఈ రోజున చీపురుని పట్టుకోవడం, వ్రతం చేయాలి అన్న వాళ్ళు చీపురుని పట్టుకోవడం, అలాగే చీపురుతో ఊడ్చడం, ఇల్లు తుడవడం అలాంటివి చేయకూడదండి. మీకు ఒకవేళ చెత్త పడింది అనిపిస్తే క్లాత్ తీసుకొని చాటతో తీసుకొని అలా క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత నేను లక్ష్మీప్రదమైన ఒక ఒక పూజా విధానం అనేది చూపిస్తానండి. అది చేయటం వల్ల ఇలా మీరు నాలుగు గురువారాలు కానీ ఐదు గురువారాలు కానీ మీరు చేయటం వల్ల చాలా మంచిది. చాలామంది ఉసిరికాయ దీపం అనేది కార్తీక మాసంలోనే పెట్టి ఆపేస్తూ ఉంటారు. అలా కాదండి. ఈ మాసంలో కనుక కార్తీక మాసంలో లాగానే మార్గశిర మాసంలో కూడా మీరు ఉసిరికాయ దీపం పెడితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అండి. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టపడి ఇద్దరూ కూడా కరుణా కటాక్షాలు అనేవి మన పైన పెడతారన్నమాట. అయితే ఎలా చేయాలి ఈ పూజని అంటే, ఉదయాన్నే గురువారం రోజున లేయాలి. లేచిన తర్వాత తలంటు స్నానం చేయాలి. ఆ తర్వాత తలని మనం దువ్వుకోకూడదు, చిక్కు తీసుకోకూడదు. ఆ తర్వాత పూజ అయ్యేంత వరకు కూడా అద్దం చూడకూడదు. దాంతోపాటుగా పిల్లల్ని కొట్టడం, తిట్టడం అలాంటివి చేయకూడదు. ఆ తర్వాత డైరెక్ట్గా మీరు పూజ గదిలోకి వచ్చి పూజ కావాల్సిన అన్నీ కూడా మనం ఇలా శుభ్రపరచుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అలంకార ప్రియురాలు కదా, కాబట్టి మన అమ్మవారికి ఎంత అలంకరణ చేస్తే అంత మంచిది. ఆ తర్వాత దీపారాధన కావాల్సిన వస్తువులన్నీ కూడా ఇలా సమర్చుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు అమ్మవారిని ఓం లక్ష్మీదేవి నమః అని కానీ, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని కానీ మనం మనసులో తలుచుకుంటూ మన యొక్క సంకల్పాలు చెప్పుకుంటూ చేసుకోవాలి. ఈ రోజున ధనలక్ష్మి కుంచాన్ని మనం పెట్టి పూజించినట్లయితే చాలా మంచిది. శాస్త్రం ప్రకారం ఒక సేరును తెచ్చి దాంట్లో బియ్యాన్ని పోసి దానిపైన ఒక వక్కను పెట్టి పూజిస్తారనమాట. ఇప్పటి ప్రకారం అయితే మనం నేను పెట్టాను కదండి ఇక్కడ పూజలో, అదే మన ధనలక్ష్మి కుంచమే ఆ యొక్క పూజలో అనమాట. కాబట్టి ఈ ధనలక్ష్మి కుంచం ఎప్పటి నుంచో ఉంది. ఇలా పూజించడం వల్ల మనకు సకల శుభాలు అనేవి చేకూరుతాయి.
మొదటి రోజు అంటే మొదటి వారం మనము పెట్టాలి అనుకున్న వాళ్ళు పులగం అనేది పెట్టవచ్చండి. నాలుగు వారాలు అత్తగారింటి కోసం, ఐదవ వారం అమ్మగారింటి కోసం చేసేదే ఈ వ్రతం అన్నమాట. ఈ వ్రతం చేయటం వల్ల చాలా శుభాలు అనేవి చేకూరుతాయి. అయితే ఈ శుభ ఈ వ్ర ఈ వ్రతంలో మనము తప్పక పాటించిన నియమాలు అయితే ఇవండి. తప్పకుండా ఇలా పాటిస్తూ ఈ పూజను పా చేయటం వల్ల సకల శుభాలు చేకూరుతాయి. ఉదయం సాయంత్రం గడపల్ని పూజించుకోవాలి. తులసికోట దగ్గర ఆవు నెయ్యి దీపాలు పెట్టాలి. ఈరోజు అమ్మవారి దగ్గర మనము ప్రత్యేకించి ఆవు నెయ్యితో దీపాలు పెట్టడం వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా మనకి తొలగిపోతాయి. కామాక్షి దీపాన్ని అలంకరించుకోవడం, కామాక్షి దీపానికి దీపాలు పెట్టడం, దాంతోపాటుగా ఉసిరికాయ దీపాన్ని పెడితే చాలా మంచిదండి. ఎందుకంటే మనకి కనకధార స్తోత్రం అనేది ఎలా వచ్చిందండి, ఆదిశంకరాచార్యుల వారు ఉసిరికాయలు ఒక ఇంటికి భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఉసిరికాయలు ఆమె ఇంట్లో ఏమీ లేకపోవడంతో ఉసిరికాయలు అనేవి ఇచ్చిందనమాట. అప్పుడు అంత పేదరాలైనా కూడా ఉన్న నాలుగు ఉసిరికాయలు రెండు ఉసిరికాయలు దీపారాధనకు పెట్టుకొని తను తినడానికి ఏమీ లేకపోయినా భిక్షాటనకు వచ్చాడు కదా, నాకంటే ఎంత దీన స్థితిలో ఉన్నాడు అనుకొని ఆ బ్రాహ్మణ స్త్రీ ఆ ఎప్పకి అలా ఇవ్వటంతో ఉసిరికాయల్ని అతను తను ఆనందపడిపోయి సంతోషించబడిపోయి అప్పటికప్పుడే లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఈ కనకధార స్తోత్రం అనేది ప్రార్థ చేశాడనమాట. కాబట్టి మనం కూడా ఉసిరికాయ దీపాన్ని పెట్టి, ఇక్కడ నేను ఎనిమిది దీపాలు పెట్టి ఎనిమిది అష్టదళ పద్మాలను వేసి ఆ అష్టదళ పద్మాలలో అమ్మ అమ్మను అమ్మను కూర్చోపెట్టి ఆ తర్వాత పూజను చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల ఎంత బాగుంటుంది కదండి. ఇలా మీకు కుదిరితే చేయండి, లేదా ఒక ఉసిరికాయ దీపమైనా రెండు ఉసిరికాయల దీపాలైనా పెట్టడానికి ట్రై చేయండి, లేదా ఆవు నెయ్యి దీపానైనా పెట్టి కనకధార స్తోత్రం అనేది చదువుకోండి, చాలా మంచిది. ఆ తర్వాత మంగళహారతులను ఇచ్చి సౌభాగ్యలక్ష్మి రావమ్మ అని అమ్మను ఆహ్వానించండి. మనము మామూలుగా దీపావళి రోజు దీపావళి అమావాస్య పూజ చాలా ఘనంగా చేస్తాం. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మీదేవిని లక్ష్మీదేవిని పూజించి చాలా ఘనంగా చేస్తాం. అంతటి పుణ్యఫలాన్ని ఇచ్చే ఈ యొక్క వ్రతం కూడా అంతే అండి, అంతకంటే సమానం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మార్గశిర మాసం చాలా విశేషమైనది, చాలా అంటే చాలా విశేషమైనది. కానీ చాలామంది మార్గశిర మాసంలో వచ్చి గురువారాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకండి, చాలా మంచిదండి. ఈరోజు మీరు ఈ నియమాలు పాటించకపోయినా పొద్దునే లేచి తలస్నానం చేసి చక్కగా చీరను కానీ డ్రెస్సును కానీ పద్ధతి అయిన డ్రెస్సును వేసుకొని చక్కగా పూజించండి. ఈ రోజున బట్టలు ఉతకడం అలాంటివి చేయకండి. ఆ తర్వాత నైవేద్యముగా అమ్మవారికి మొదటిగా పాలను నైవేద్యం పెట్టండి. ఎప్పుడైనా కూడా లక్ష్మీ వారాల్లో కానీ శుక్రవారాల్లో కానీ నైవేద్యంగా పాలను పెడితే అమ్మ చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే తన సముద్ర తనయని కదా కాబట్టి. అలాగే ఎప్పుడూ క్షీర సాగరంలో ఉంటుంది కాబట్టి తనకి పాలను నైవేద్యంగా పెడితే చాలా మంచిది. నైవేద్యంగా పాలను పెట్టాక పులగాని నైవేద్యంగా పెట్టాలి, లేదా ఏదైనా బెల్లంతో చేసిన పరమాన్నాన్ని పెట్టాలి, లేదా నెయ్యితో చేసిన ఏవైనా వస్తువులు పెట్టి అమ్మకు చూపించడం వల్ల చాలా సంతోషిస్తుంది. ఇలా పూజించడం వల్ల సకల శుభాలు అనేవి చేకూరుతాయండి. ఇలా పూజించుకోండి, చాలా మంచిది. ఆ తర్వాత వ్రతకథ అనేది ఉంటుంది. వ్రతకథ అనేది ఇప్పుడే పోస్ట్ చేశాను, దాన్ని మీరు చదువు చదువుకోండి లేదా వినండి. దీనివల్ల చాలా శుభం అనేది చేకూరుతుంది. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, లేదా మీరు ఛానల్లోకి వెళ్తే అక్కడ డైరెక్ట్గా కూడా వ్రతకథ అనేది కనిపిస్తుంది. దాన్ని మీరు లైక్ చేసి పెట్టుకుంటే మీ లైక్డ్ వీడియోస్లోకి వెళ్ళి హ్యాపీగా అనేది చూసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల అమ్మకి చాలా అంటే చాలా ఇష్టం పడుతుందండి.
తప్పకుండా పూజ చేయండి. ఉసిరికాయ దీపం అనేది చాలా సకల ప్రాప్తిని కలిగిస్తుంది కదా, ఎన్నో పాపాలను పోగొడుతుంది కదా. ఇలా మోక్షాన్ని కలిగించే ఈ ఉసిరికాయ దీపాన్ని పెట్టండి, లేదా మామూలుగా అయినా చేసుకోండి. ఉప్పు దీపం అనేది పెట్టుకోండి, లేదా నెయ్యి దీపము, అలాగే ఆవు ధూపాన్ని వేయటం, ఆవు పేడకలతో చేసిన ధూపాన్ని వేయటం, ఇల్లంతా ధూపాన్ని చూపించడం, అమ్మకు ధూపాన్ని చూపించడం, సాయంత్రం వేళ గడపలకి పూజించడం, ఇలా చేయటం వల్ల చాలా విశేషమైన ఫలితాలు అనేవి మనకి లభిస్తాయండి. ఆ తర్వాత పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వడం, మంగళహారతులు ఇవ్వడం, ఎర్రనీళ్ళు తీయడం. ఎందుకంటే అమ్మ ఎంత అందంగా రెడీ అయింది కదా, మన దిశ తగులుతుంది కదా. కాబట్టి అమ్మవారికి మనం హారతినిచ్చి ఇలా పూజ అనేది చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల సకల ప్రాప్తులు, సకల శుభాలు చేకూరుతాయి. అలాగే అష్టోత్తరం చెప్పుకోవాలండి. ఓం ప్రకృతి నమః, ఓం మహాలక్ష్మి నమః అని అమ్మవారి యొక్క నూట ఎనిమిది నామాలు జపించుకోవాలి. ఆ నూట ఎనిమిది నామాలు అప్పులు ఎక్కువగా ఉన్నాయి అన్న వాళ్ళు గురువింద గింజలతో పూజిస్తే చాలా వరకు అప్పులు అనేవి ఉపశమనం అనేది జరుగుతుందండి. దాంతోపాటుగా పసుపు కొమ్ములతో కానీ, కుంకుమతో కానీ, అమ్మవారిని లక్ష్మీ గవ్వలతో కానీ, గోమతి చక్రాలతో కానీ, చిట్టి గాజులతో కానీ, ఇలా లక్ష్మీప్రదమైన ఏవైనా వస్తువులతో అమ్మవారిని పూజించుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను అమ్మవారికి పగడాల హారతి అనేది ఇస్తున్నాను. ఒక ప్లేట్ తీసుకొని పగడాలని పెట్టి దాంట్లో నెయ్యి దీపాలు అనేవి అలంకరించి ఆ తర్వాత అమ్మవారికి పగడాల హారతిని ఇస్తున్నాను. ఇలా ముత్యాలు వేస్తే ముత్యాల హారతిగాను ఇలా చేసుకోవచ్చండి. ఇలా మన ఇష్టం అండి. నాకైతే అమ్మవారిని చక్కగా పూజించుకోవాలి కదా, అందుకే ఇష్టం. కానీ ఏ పూజ చేసినా కూడా వినాయకుడి పూజ మాత్రం ఇంపార్టెంట్. అందుకే నేను వినాయకుడిని కూడా పూజించుకున్నాను. సాక్షాత్ లక్ష్మీదేవి చెప్పింది, ఎవరైతే నా పూజకు ముందు వినాయకుడిని పూజిస్తారో వాళ్ళకే నేను అనుగ్రహిస్తాను, నన్ను పూజించినా కూడా నేను అనుగ్రహించను, ఫస్ట్ వినాయకుడిని పూజించాలి అని తను వరం ఇచ్చింది తన యొక్క కంఠం పోయినప్పుడు. ఇలా తప్పకుండా వినాయకుడిని కూడా పూజించుకోవాలి. పసుపు వినాయకుడు ఉంటే పసుపు వినాయకుడిని పెట్టవచ్చు, విగ్రహం ఉంటే విగ్రహం పెట్టవచ్చు, ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోవచ్చు, ఇలా ఎలా అయినా చేసుకోవచ్చు. ఈరోజు అమ్మవారికి మీ దగ్గర ఉన్న బంగారు నగలతో అలంకరించండి, చాలా తృప్తి పడుతుంది. దానివల్ల మనకు కూడా సౌభాగ్యం అనేది కలుగుతుంది. అలాగే ముత్తైదువుల్ని పిలిచి వాళ్ళకు కూడా మనం తాంబూలం ఇస్తే మనం ఒకరికి ఇచ్చామనుకోండి వంద మంది ఇట్లా ఇచ్చినట్టు రెట్లనమాట. కాబట్టి ఈరోజు తాంబూలం ఇవ్వండి, లేదా ఐదు వారాలు చేసి తర్వాత అయినా ఇవ్వవచ్చు. అమ్మగారింటితో పాటు అత్తగారింటికి కూడా ఐశ్వర్యాన్ని తెచ్చే ఈ యొక్క మార్గశిర వ్రతం అనేది మీరు తప్పకుండా అయితే చేయాలి. అందరికీ కూడా తెలియజేయాలి దీని యొక్క నియమాలు, అలాగే పూజా విధానం అనేది అందరికీ చెప్తే మనం మనతో పాటు మన అమ్మగారి ఇల్లు కూడా బాగుంటుంది. ఎక్కడుంది చెప్పండి, ఏ పూజ అయినా కూడా అలా. సో ఇలా చేయటం వల్ల సకల శుభాలు అనేవి చేకూరుతాయి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.